బొమ్మనహాల్ మండలం ఉప్రాల్ గ్రామానికి చెందిన రైతులు యూరియా కోసం యూరియా లోడుతో వెళ్తున్న లారీలను అడ్డగించారు. శుక్రవారం రాత్రి సింగానహల్లి శ్రీధర్ఘట్టలోని ప్రైవేట్ ఏజెన్సీలకు రెండు లారీల్లో యూరియా లోడు వెళ్తుందన్న సమాచారం తెలుసుకున్న గ్రామానికి చెందిన రైతులు వాటిని అడ్డగించారు. తమ గ్రామానికి యూరియా సరఫరా చేయకుండా ప్రైవేట్ ఏజెన్సీలకు పంపడం ఏంటంటూ మండిపడ్డారు. ముందుగా తమ గ్రామంలోనే సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న బొమ్మనహాల్ ఎస్ఐ నబీ రసూల్ సిబ్బంది అక్కడికి చేరుకుని రైతులను సముదాయించారు. సర్ది చెప్పి రైతులను శాంతింపజేశారు. అధికారులతో మాట్లాడి యూరియా వచ్చేలా చేస్తామని చెప్పి ఆ లారీ లోడులను పంపేశారు. రైతుల ఆందోళనతో సుమారు గంట పాటు అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
ఇది మన ఉప్రాల గ్రామంలో వీళ్ళకి సరిగా రావడం లేదు, ఎక్కువ శ్రీధరఘట్టలోనే ఇస్తున్నారని చెప్పేసి గ్రామం అంతా బయట ప్రొటెస్ట్ చేస్తున్నారు. అక్కడ సొసైటీకి పోయే వెహికల్స్ నేను ఆపినారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటే అక్కడ పోతే మాకు రారని చెప్పేసి ఒకట ప్రగాఢ నమ్మకంలో ఉన్నారు. ఇది రైతులు సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి మాట్లాడినాను నేను. పూచికత్తు నేను తీసుకున్నా. ఒక లారీ శ్రీధరఘట్టకి, ఒక లారీ ఉప్పరాలు రేపు పోలీస్ సమక్షంలో పనిచేయండి సార్. మళ్ళీ కావాలంటే నెక్స్ట్ లోడ్లో అడ్జస్ట్ చేయండి. వీళ్ళకి కొద్దిగా కన్జంప్షన్ ఎక్కువ వస్తుంది కాబట్టి రెండు మూడు రోజులు ఇంకొక లారీ అయినా ఉప్పరాలు దించేయండి సార్. నేనేం చెప్తానండి సార్, నేను ఇప్పుడు బాధ్యత తీసుకుంటున్నాను. ఒక లారీ శ్రీధరఘట్టకి, ఒక లారీ ఇక్కడ ఉప్పరాలు దింపాలి. రేపు పొద్దున పోలీస్ సమక్షంలో ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయండి సార్, అక్కడ కాకుండా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయండి. నేను శ్రీధర్ ఘట్టలో బండ్లు పెట్టిస్తాను సార్. ఒక బండి ఆడ డిస్ట్రిబ్యూట్ చేయండి, ఒక బండి ఒక బండి పూర్తిగా ఉప్పరాలకే చేపించి పోలీస్ సమక్షంలో ఉప్పరాల వాళ్ళకి మాత్రం ఇవ్వాలి సార్. మేము మాట తీసుకున్న వాళ్ళకి ఇస్తున్నాను. ఉప్పరాల గ్రామస్తులకి ఒక బండి మొత్తం వీళ్ళకే ఇచ్చేయాలా, పోలీస్ సమక్షంలోనే జరుగుతుంది అది. నెక్స్ట్ మళ్ళీ టూ త్రీ డేస్లో ఇంకొక అగైన్ కొద్దిగా ప్రాబ్లం ఉన్నట్టుంది, ఇంకొకటి కానీ రెండు కానీ ఇక్కడ ఏర్పాటు చేయండి సార్. ఇదే నేను వీళ్ళకి మాట ఇస్తున్నాను, మీరు మా పోలీస్ సమక్షంలో దించాలి సార్. మీరు ఉండ ఉండ ఉండ. మీరు ఎవరు తల ఏ ఉండు. ఉండరా నాయనా, నేను చెప్పేది ఎవరు తల ఒకటి మాట్లాడద్దు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.